సృష్టికర్త ఒక బ్రహ్మ అతనిని సృష్టించినదొక అమ్మ సృష్టికర్త ఒక బ్రహ్మ అతనిని సృష్టించినదొక అమ్మ ఆ అమ్మకి తెలియని చిత్రాలు ఎన్నో ఈ సృష్టిని స్తంభింపచేసి తంత్రాలు ఎన్నో సృష్టికర్త ఒక బ్రహ్మ అతనిని సృష్టించినదొక అమ్మ సృష్టికర్త ఒక బ్రహ్మ అతనిని సృష్టించినదొక అమ్మ బొట్టు పెట్టి పూజ చేసి గడ్డి మేపి పాలు తాగి వయసు ముదిరి వట్టిపోతి గోవు తల్లి కోత కోత పొట్టు పెట్టి పూజ చేసి గడ్డి మీపి పాలు తాగి వయసు ముదిరి వట్టిపోతే గోవు తల్లి కోత కోత విత్తు నాటి చెట్టు పెంచితే చెట్టు పెరిగి పళ్ళు పంచితే చెట్టు కొట్టి కట్టెలమ్మితే లోకమా ఇది న్యాయమా లోకమా ఇది న్యాయమా సృష్టికర్త ఒక బ్రహ్మ అతనిని సృష్టించినదొక అమ్మ సృష్టికర్త ఒక బ్రహ్మ అతనిని సృష్టించినదొక అమ్మ ಆಕುಟು ಪಿಂಡೆ ಮುದ್ದು ತಾಟು ಬಿಡ್ಡ ಮುದ್ದು ಬಿಡ್ಡ ಪಿರಿಗಿ ಗಡ್ಡ ಮೊಸ್ತಿ ಕನ್ನ ತಲ್ಲಿ ಅಡ್ಡು ಆಕುಟು ಪಿಂಡೆ ಮುದ್ದು ತಾಟು ಬಿಡ್ಡ ಮುದ್ದು ಬಿಡ್ಡ ಪಿರಿಗಿ ಗಡ್ಡ ಮೊಸ್ತಿ ಕನ್ನ ತಲ್ಲಿ ಅಡ್ಡು ಒಗ್ಗು ಪೋಸಿ ಊಸು ನೇರ್ಪಿತೆ చేయి బట్టి నడక నేర్పితే పరుగు తీసి పారిపోతే చేయి మార్చి చిందులేస్తే లోకమా ఇది న్యాయమా లోకమా ఇది న్యాయమా సృష్టికర్త ఒక బ్రహ్మ అతనిని సృష్టించినదొక అమ్మ సృష్టికర్త ఒక బ్రహ్మ అతనిని సృష్టించినదొక అమ్మ ఆ అమ్మకే తెలియని చిత్రాలు ఎన్నో నీ సృష్టిని స్తంభింపచేసి తంత్రాలు ఎన్నో సృష్టికర్త ఒక బ్రహ్మ అతనిని సృష్టించినదొక అమ్మ సృష్టికర్త ఒక బ్రహ్మ అతనిని సృష్టించినదొక అమ్మ